పూర్వ విద్యార్థిని విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. మీ వాకిటి శ్రీధర్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్. రాణి లక్ష్మి దేవమ్మ ప్రభుత్వ డిగ్రీ కళాశాల యాభయో స్వర్ణోత్సవాల వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా, ఆదివారం వేడుకలను ఘనంగా నిర్వహిస్తున్న సందర్భంగా, పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు చదివిన, చదువుతున్న ప్రతి విద్యార్థికి స్వాగతం పలుకుతున్న మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ వాకిటి శ్రీధర్. ఆదివారం నిర్వహించనున్న ఈ వేడుకలకు ఎందరో ప్రముఖులు, వివిధ స్థాయిలో ఉన్న పూర్వ విద్యార్థులు ఈ వేడుకల స్వర్ణోత్సవాలకు విచ్చేస్తున్నారని, వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నామని వాకిటి శ్రీధర్ తెలిపారు.
రాణి లక్ష్మీదేవమ్మ డిగ్రీ కళాశాల మరి ప్రభుత్వ డిగ్రీ కళాశాలగా మారిన ఈ యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వర్ణోత్సవాల కార్యక్రమాన్ని అల్యూమిని కమిటీ మరి స్వర్ణోత్సవ కమిటీ కలిపి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఈ కార్యక్రమం ప్రారంభమై సాయంత్రం ముగుస్తూ ఉంది. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశం, వనపర్తి డిగ్రీ కళాశాల అనేది చుట్టుపక్కల రెండు మూడు తాలూకాల విద్యార్థిని విద్యార్థులకు ఒక దేవాలయం లాంటిది. ఈ డిగ్రీ కళాశాలకు చాలా ప్రతిష్ట, ప్రాముఖ్యత ఉన్నది. అటు కొల్లాపూర్, ఇటు ఆత్మకూర్, మధ్యలో మన వనపర్తి, అరకొర గద్వాల, ఆలంపూర్, ఈ ఐదు తాలూకాల విద్యార్థులు వనపర్తిలో డిగ్రీ కళాశాలను అభ్యసించినారు. అసలు వనపర్తి డిగ్రీ కళాశాలలో సీటు సంపాదించుకోవడం అంటే అదొక గొప్ప ఆ రోజుల్లో ఉండేది. సీట్ల కోసం పెద్ద పెద్ద పైరవలు చేసేటటువంటి పరిస్థితి వనపర్తి డిగ్రీ కళాశాలలో. మరి ఆ పూర్వ వైభవాన్ని మళ్ళీ ఈ కళాశాలకు తీసుకురావాలనే ఉద్దేశంతోన ఈ స్వర్ణోత్సవాల పేరిట ఈ కళాశాలకు సమకూరాల్సినటువంటి అన్ని వసతులను అటు ప్రభుత్వం వైపు నుంచి ఇటు పూర్వ విద్యార్థుల నుండి సమకూర్చాలనే ఉద్దేశమే ఈ స్వర్ణోత్సవ ఉత్సవం. దీనికి పూర్వ విద్యార్థులందరూ కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించినారు. ఈ కళాశాలలో చదివినటువంటి విద్యార్థులు పెద్ద పెద్ద హోదాల్లో గతంలో పనిచేసినారు, ఇప్పటికీ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అన్న చెప్పినట్టు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇటు రాజకీయ రంగంలో అనేక పదవులను పొంది ఉన్నారు. ప్రజలకు సేవ చేసేటటువంటి ప్రక్రియ కొనసాగుతూ ఉంది. దీనికంతా కారణం ఏంటంటే ఈ కళాశాల నేర్పినటువంటి క్రమశిక్షణగా నేను గర్వంగా చెప్పుకుంటున్నా. ఈ కళాశాల పూర్వ విద్యార్థిగా మా గురువర్యులు ఆ రోజు మాకు నేర్పినటువంటి క్రమశిక్షణనే ఈరోజు సమాజానికి మేము ఉపయోగపడే విధంగా దోహదపడుతున్నందుకు ఈ కళాశాల విద్యార్థిగా గర్వపడుతూ, మా వంతు చేతనైనంతగా మాట సాయమా, ఆర్థిక సాయమా, ఇంకో రకమైనటువంటి సాయమా ఈ కళాశాల అభివృద్ధికి మేము పాటుపడతామని తెలియజేస్తూ, ఈ సందర్భంగా నా సీనియర్స్ కాడ నుంచి నా జూనియర్స్ అందరి పూర్వ విద్యార్థులకు నేను పిలుపునిచ్చేది ఏంటంటే, తలో చేయి వేద్దాం, మన కళాశాల పూర్వ వైభవాన్ని మళ్ళీ పుణికిపుచ్చే విధంగా అందరం కృషి చేద్దామని పిలుపునిస్తూ, రేపు జరగబోయే స్వర్ణోత్సవాలకు అందరూ కదిలి రావాలి. పెద్ద ఎత్తున మనం ఈ స్వర్ణోత్సవాలను దిగ్విజయం చేయాలి. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయబడ్డాయి. సకల సౌకర్యాలతోటి అన్ని కార్యక్రమాలను పూర్తి చేసుకున్నాం. మీ హాజరు ఒకటే వెయిట్. రేపు తొమ్మిది గంటలకు మీరు అందరూ కూడా తరలి రావాలి. ఇప్పటికే మాకు మెసేజ్లు ఉన్నాయి, రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పూర్వ విద్యార్థులు తరలి వచ్చేటటువంటి ఆతృత మే మా గ్రూపులలో కనిపిస్తూ ఉంది. మీ అందరికీ కూడా మరొకసారి వనపర్తి పూర్వ విద్యార్థిగా స్వాగతం పలుకుతా ఉన్నాం.